15 సంవత్సరాలు ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం కింద పడతాం మీద పడతాం అని ఒక మాట అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, నాకు ఏం అభ్యంతరం.
పవన్ కళ్యాణ్ గాడు మారాడు.
బానిసలకు రాజకుటుంబీకులతో సరిసమానంగా కూర్చునే అర్హత లేదు.
ఈ ఆయుధ కర్మగారానికి అధిపతివి నువ్వు, బానిసవా?
అవును అస్లాంజీ, మీరెక్కడా చూడని బానిస. యుద్ధానికి ఆయుధాలు తయారు చేయాలి. యుద్ధంలో రాజుగారి ప్రాణాలకు తన గుండెలు అడ్డు పెట్టాలి. యుద్ధం అయ్యాక ఆయన కాళ్ళ దగ్గర పడుండాలి.
చెప్పు, నిన్ను విడిపించడానికి మహారాజుకి ఎంత కావాలి? దానికి 10, 50, 100 రెట్లు ఎక్కువ ఇచ్చి నిన్ను విడిపిస్తాను.
ఈ బానిసకి వెలలేదు అస్లాం.
ఎంత ధైర్యం అండి వాడు సినిమా యాక్టర్ గా నాకు అర్థం కాదు. వాడు ఏం సినిమా యాక్టర్ అనుకుంటా, వాడు సినిమానే చూడలేదు నేను, వాడు ఏం యాక్టర్ నాకు తెలియదు. చిటికే కొడితే వాడు 1000 తుమ్కలు అయితే నాకు కూడా అనుకుంటున్నాను.